మన మోహనవాణికి కాశీ విశ్వేశ్వరుని ఆశీస్సులతో సుస్వాగతం. మోహనవాణి ప్రేక్షకులకు కాశీ విశ్వేశ్వరుని ఆశీస్సులతో ఇదే ఆహ్వానం. చంద్రశేఖరాయంటే చల్లని దయ కురిపిస్తాడు, నీలకంధరాయంటే నిన్ను విడువనంటాడు. ఏ పేరున పిలిచితే ఆ పేరున పలుకుతాడు, ఏ పూత పూజిస్తే ఆ పూజకు కులుకుతాడు. ఓం నమ శివాయంటే ఓయంటాడీశ్వరుడు, ఓం నటేశ్వరాయంటే నాట్యమాడు శంకరుడు. రత్నైః కల్పితమానస హిమజలైః స్నానం చ దివ్యాంబరం నానారత్న విభూషితం మృగమదామోదాంకితం చందనో జాతీ చంపగ బిల్వపత్రరచితం పుష్పం చ ధూపం తదా దీపం దేవ దయానిధే పశుపతే హృత్కల్పితాం గృహ్యతాం. కార్తీక పురాణము 18వ అధ్యాయము, సత్కర్మానుష్ఠాన ఫల ప్రభావము. అందరం కలిసి కార్తీక పురాణం విందాము. ఓ మునిచంద్ర, మీ దర్శనం వలన ధన్యుడనైనాను. సంశయము తీరినట్లుగా జ్ఞానోపదేశం చేశారు. నేటి నుండి మీ శిష్యుడనైనాను. తండ్రి, గురువు, అన్న, దైవము సమస్తము మీరే. నా పూర్వ పుణ్య ఫలితమే కదా మీ బోటి పుణ్యపురుషుల సాంగత్యము తటస్థించెను. లేనిచో నేను మహాపాపినై మహారణ్యములో ఒక మొద్దు బారిన చెట్టునై ఉండగా తమ కృప వలననే నాకు మోక్షము కలిగినది కదా. మీ దర్శన భాగ్యము లేని ఎడల ఈ కీకారణ్యములో తరతరాలుగా చెట్టు రూపమున ఉండవలసినదే కదా.
అట్టి నేనెక్కడా? మీ దర్శన భాగ్యం ఎక్కడా? నాకు సద్గతి ఎక్కడా? పుణ్యఫల ప్రదాయగు ఈ కార్తీక మాసం ఎక్కడా? పాపాత్ముడనగు నేనెక్కడా? ఈ విష్ణు ఆలయమందు ప్రవేశించుటెక్కడా? ఇవి అన్నీను దైవికమగు ఘటనలు తప్ప మరొకటి కాదు. నన్ను తమ శిష్యునిగా పరిగ్రహించి సత్కర్మలను మానవుడు ఎట్లు అనుసరించవలెనో దాని ఫలమెట్టిదో విశదీకరించండి స్వామి అని ప్రార్థించెను. ఓ ధనలోభ, నువ్వు అడిగిన ప్రశ్నలన్నీ మంచివే, కావున వివరిస్తాను, శ్రద్ధగా ఆలకించు. ప్రతి మనిషి కూడా ఈ శరీరమే సుస్థిరమని నమ్మి జ్ఞానశూన్యుడగుచున్నాడు. ఈ భేదము శరీరమునకే కాని ఆత్మకు లేదు. అట్టి ఆత్మజ్ఞానం కలుగుటకే సత్కర్మలు చేయాలి. సకల శాస్త్రములు ఘోషించుచున్నవి సత్కర్మను ఆచరించి వాటి ఫలము పరమేశ్వరార్పితమునరించిన జ్ఞానము కలుగును అని. కార్తీక మాసమందు సూర్యభగవానుడు తులారాశిలో ప్రవేశించుతుండగా, వైశాఖ మాసంలో సూర్యుడు మేషరాశిలో ప్రవేశించుతుండగా, మాఘమాసంలో సూర్యుడు మకర రాశిలో, అనగా ఈ మూడు మాసములందు కూడా కనీసం ఈ మూడు మాసములందైనా తప్పక ప్రాతకాల స్నానము చేయాలి. అటు స్నానమాచరించి దేవతార్చన చేసిన యెడల తప్పక వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. సూర్య చంద్ర గ్రహణ సమయములందును తదితర పుణ్యదినముల యందు స్నానము చేయవచ్చును. ప్రాతకాలమున స్నానము చేసిన మనుజుడు సంధ్యావందనం, సూర్య నమస్కారాలు చేయాలి. కార్తీక మాసమందు అరుణోదయ స్నానం ఆచరించిన వారికి చతుర్విధ పురుషార్థాలు సిద్ధిస్తాయి. కార్తీక మాసముతో సమానమైన మాసము, వేదములతో సరియు శాస్త్రము, గంగా గోదావరి నదులకు సమాన తీర్థములు, బ్రాహ్మణులకు సమానమైన జాతియు, భార్యతో సరితూగు సుఖమును, ధర్మముతో సమానమైన మిత్రుడును, శ్రీహరితో సమానమైన దేవుడును లేడు అని తెలుసుకో. కార్తీక మాసమందు స్నానాదులు ఆచరించిన వారు కోటి యాగాలు చేసిన ఫలాన్ని పొంది వైకుంఠమునకు వెళ్తారు అని అంగీరసుడు చెప్పగా విని మరల ధనలోభుడు ఇట్లా ప్రశ్నించాడు. ఓ మునిశ్రేష్ఠ, చాతుర్మాస వ్రతం అని చెప్పారే, ఏ కారణం చేత దాన్ని ఆచరించాలి? ఇదివరకు ఎవరైనా ఈ వ్రతాన్ని ఆచరించారా? ఆ వ్రతం యొక్క ఫలితమేమిటి, విధానమేమిటి? విశదీకరించండి స్వామి అని కోరెను. అందులకు అంగీరసుడు ఇలా చెప్పెను.
ఓయి వినుము, చాతుర్మాస వ్రతమనగా శ్రీ మహావిష్ణువు మహాలక్ష్మితో ఆషాఢ శుద్ధ ఏకాదశి దినమున పాలసముద్రమున శేషుని పాన్పుపై శయనించి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్ర నుంచి లేచును. ఆ 4 మాసములకు చాతుర్మాసము అని పేరు. అనగా ఆషాఢ శుద్ధ ఏకాదశి శయన ఏకాదశి అనియు, కార్తీక శుద్ధ ఏకాదశి ఉత్థాన ఏకాదశి అని ఈ వ్రతమునకు చాతుర్మాస వ్రతమని పేరు. ఈ 4 మాసములలో శ్రీహరి ప్రీతి కొరకు స్నాన దాన జప తపాది సత్కార్యాలు చేసినచో పూర్ణ ఫలము కలుగుతుంది. ఈ సంగతి శ్రీ మహావిష్ణువు వలన తెలుసుకొంటిని కావున ఆ సంగతులు నీకు తెలియచేస్తున్నాను. తొల్లి కృతయుగంబున శ్రీ వైకుంఠమందు గరుడ గంధర్వాది దేవతలతో వేదముల చేత సేవింపబడుచున్న శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవి సమేతుడై సింహాసనమున కూర్చుని ఉండగా ఆ సమయమున నారద మహర్షి వచ్చి పద్మనేత్రుండను చతుర్బాహుండను కోటి సూర్య ప్రకాశ మానుండును అగు శ్రీమన్నారాయణునకు నమస్కరించి ముకుళిత హస్తాలతో నిలబడి ఉన్నాడు. అంత శ్రీహరి నారదునిగాంచి ఏమీ తెలియని వాని వలె మందహాసం చేస్తూ ఇట్లా అన్నాడు. నారదా, నువ్వు క్షేమమే కదా? త్రిలోక సంచారివైన నీకు తెలియని విషయములే ఉండవు కదా? మహామునులు సత్కర్మానుష్ఠానములు ఎట్టి విఘ్నాలు లేకుండా సాగుచున్నాయా? మానవులందరూ వారికి విధించబడిన ధర్మములు ఆచరిస్తున్నారా అని కుశల ప్రశ్నలు అడిగాను. అంత నారదుడు శ్రీహరికి ఆదిలక్ష్మికి నమస్కరించి, ఓ దేవా, ఈ జగంబున నీ వెరుగని విషయము ఏవియూ లేవు కదా, అయినా నన్ను వచింపుమనుటచే విన్నవించుకుంటున్నాను. ప్రపంచమున కొందరు మనుష్యులు మునులు కూడా తమకు విధించిన కర్మలను నిర్వర్తించటం లేదు. వారెట్లు విముక్తులగుదురో ఎరుగులేకున్నాను. కొందరు సదాచారులుగా, మరికొందరు అహంకార రహితులుగా, అహంకార సహితులుగా, పరనిందాపరాయణులుగా జీవించుచున్నారు. అట్టి వారిని సత్కృపతో పుణ్యాత్ములను నర్చి రక్షింపుమని ప్రార్థించెను. జగన్నాటక సూత్రధారుడైన శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవితో గరుడ గంధర్వాది దేవతలతో వేల కొలది మహర్షులున్న భూలోకానికి వచ్చి ముసలి బ్రాహ్మణ రూపంతో ఒంటరిగా తిరుగుచుండెను. దామోదరుడు ప్రాణుల భక్తి శ్రద్ధలను పరీక్షించుచుండెను. పుణ్యక్షేత్రములు, పుణ్యనదులు, పుణ్యాశ్రమములు తిరుగుచుండెను. ఆ విధముగా తిరుగుచున్న భగవంతుని గాంచి కొందరు ముసలివాడిని ఎగతాళి చేశారు. కొందరు ఈ ముసలివానితో మనకేమిటి పని అని ఊరుకున్నారు. కొందరు గర్విష్ఠులుగా ఉన్నారు. వీరందరినీ కూడా భక్త వత్సలుడు శ్రీహరి కాంచి వీరిని ఎట్లు తరింపచేతునా అని ఆలోచించారు. ముసలి బ్రాహ్మణ రూపమును విడిచి శంఖ చక్ర గదా పద్మ కౌస్తుభ వనమాల్యా అలంకారయుతుడై లక్ష్మీదేవితో భక్తులతోడను మునిజన ప్రీతికరముగు నైమిషారణ్యమునకు వెడలెను. ఆ వనమందు తపస్సు చేసుకొంచున్న మునిపుంగవులు స్వయముగా తమ ఆశ్రములకు అరుదెంచిన సచ్చిదానంద స్వరూపుడగు శ్రీమన్నారాయణుని దర్శించి భక్తి శ్రద్ధలతో ప్రణమిల్లి అంజలి ఘటించి ఆది దైవములకు లక్ష్మీనారాయణను స్తోత్రము గావించారు. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. లక్ష్మీం క్షీరసముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరా త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియా. 18వ రోజు పారాయణము సమాప్తము. రవి సుధాకర వైనిలోచన రత్న కుండల భూషిణి ప్రమిళమంబుగ మమ్ము నేలిన భక్త జన చింతామణి అవని జనులకు కొంగు బంగారైన దైవ శిఖామణి శివుని పట్టపురాణి గుణమణి శ్రీగిరి భ్రమరాంబిక. శివదర్శనం చిత్తనాశనం, పార్వతి దర్శనం పాపనాశనం, ధూళి దర్శనం దుఃఖనాశనం.
Mohanavani podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ఇంతవరకు మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఈ క్షణమే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండి బెల్ బటన్ మ్రోగించి మమ్మల్ని ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు. స్వస్తి.
మోహనవాణి మదిని దోచే.